Welcome to our channel. ఈ రాశుల వారిపై వినాయకుడి యొక్క అనుగ్రహం ఉండబోతుంది. స్వామివారి యొక్క ఆశీస్సులతో అంతా శుభమే రాబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది వినాయక చవితి కొన్ని రాశుల వారిపై విఘ్నేశ్వరుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పనులైనా సక్సెస్ అవుతారు. ఆ రాశులు ఏంటో చూద్దాం. హిందూ సాంప్రదాయాలలో పండుగలు, పర్వదినాలకు చాలా ప్రాధాన్యత ఉంది. కొన్ని పెద్ద పండుగలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. అందులో వినాయక చవితి ఒకటి. ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీ ఈ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా వీధుల్లో గణపతి మండపాలు ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో లంబోదరుడిని పూజిస్తూ ఉంటారు. జీవితంలో అడ్డంకులు తొలగించి జ్ఞానం, శ్రేయస్సును ప్రసాదించమని వినాయకుడు వేడుకుంటాడు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ ఏడాది వినాయక చవితి కొన్ని రాశుల వారిపై విఘ్నేశ్వరుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఏ పనులైనా సక్సెస్ అవుతారు. ఆ రాశులేంటో చూద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి వినాయకుని ఆశీస్సులు సమృద్ధిగా ఉంటాయి. వినాయక చవితి పండుగ వీరి జీవితాల్లో సానుకూల శక్తి, శ్రేయస్సు తీసుకొస్తుంది. ఆర్థికంగా వృద్ధి సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో మంచి ఫలితాలు వస్తాయి. వినాయకుని ఆశీస్సులతో అడ్డంకులు అధిగమిస్తారు. ఆత్మవిశ్వాసం, సంకల్పంతో సవాళ్లను ధీటుగా ఎదుర్కొంటారు. కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడానికి, కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి ఒక వినాయక చవితి వృషభ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కన్యా రాశి వారిపై విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు ఉంటాయి. వినాయక చవితి గణేషుని పూజిస్తే పనిలో సామర్థ్యం పెరిగి సవాళ్ళు అధిగమిస్తారు. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మెరుగుపడుతుంది. ఈ పండుగ కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. వాటిని సాధించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రణాళికపై ప్రత్యేక దృష్టి సారిస్తే ఉత్సాహత పెరిగి లాభాలు పెరుగుతాయి. ఆరోగ్యం, శ్రేయస్సుపై దృష్టి పెట్టడానికి ఈ యొక్క సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ పండుగ వారిలో సానుకూల దృక్పథాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి వారు. వినాయక చవితి సందర్భంగా వృశ్చిక రాశి వారిపై గణేషుని అనుగ్రహం ఉంటుంది. దీని ఫలితంగా వ్యక్తిగత జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. స్వామివారి ఆశీర్వాదాల వల్ల మార్గనిర్దేశం అవుతారు. భావోద్వేగ, మానసిక అవరోధాలు అధిగమిస్తారు. ఆర్థికంగా ఊహించిన లాభాలు, అవకాశాలు వస్తాయి. రిలేషన్లో కూడా అద్భుతంగా ఉంటుంది. అవగాహన పెంపొందుతుంది. బంధాలు బలోపేతమవుతాయి. మకర రాశి వారు. క్రమశిక్షణతో మెలిగే మకర రాశి వారు వినాయక చవితి ఫలితంగా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి గణేషుని ఆశీర్వాదాలు లభిస్తాయి. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా పురోగతి సాధిస్తారు. వృత్తిపరమైన ప్రయత్నంలో సృష్టత ఉంటుంది. కెరీర్లో గ్రోత్ పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి పండుగ అద్భుతమైన సమయము. స్వామివారి యొక్క ఆశీర్వాదంతో పని సామర్థ్యం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వం కూడా ఉంటుంది. మీనరాశి వారు దయాగుణము, క్రియేటివిటీగా ఉంటారు. మారుమోగ గల మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. గణేషుని ఆశీర్వాదాలు పుష్కలంగా ఉంటాయి. పండుగ సందర్భంగా స్వామివారిని పూజిస్తే సహజ సామర్థ్యాలు పెరుగుతాయి. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. సృజనాత్మక ప్రయత్నాలు కొనసాగిస్తారు. వినాయకుని ఆశీర్వాదాలు మార్గనిర్దేశం చేస్తారు. భావోద్వేగ సమతుల్యత సాధిస్తారు. ఆధ్యాత్మిక భావం వృద్ధి చెందుతుంది. అంతర్గత లోతుగా కనెక్ట్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.